రోడ్డు పక్కన వాహనాలను నిలిపినందుకు చలాన్లను వేయాలి, కానీ ఇలా బూతులు తిడుతూ చేయి చేసుకోవడం ఏంటని ట్రాఫిక్ పోలీసుల తీరుపైన ప్రజలు మండిపడుతున్నారు. గండిమైసమ్మ చౌరస్తాలో సాంకేతిక సమస్యల వల్ల ఓ లారీ డ్రైవర్ నో పార్కింగ్ ప్లేస్లో లారీని ఆపాడు. నో పార్కింగ్ ప్లేస్లో లారీ ఆగి ఉండడాన్ని గమనించిన జీడిమెట్ల ట్రాఫిక్ SI Yadagiri lorry డ్రైవర్ను పిలిచి బూతులు తిడుతూ చేయి చేసుకుంటున్న వీడియోను సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. తప్పు చేస్తే చలాన్లు వేయాలే గానీ బూతులు తిడుతూ కొట్టడం ఏమిటంటూ పోలీసుల తీరుపైన ప్రజలు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. కొందరు పోలీసుల ప్రవర్తన వల్ల పోలీస్ డిపార్ట్మెంట్లకే మచ్చ వస్తోందని, ఫ్రెండ్లీ పోలీసింగ్ అన్న పదానికి అర్థం లేకుండా పోతోందంటున్నారు. ఇటువంటి వారిపైన ఉన్నతాధికారులు కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్లు చేస్తున్నారు.